హాయ్ అండి, ఇది వామాకు రోటీ పచ్చడి. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. వామాకు అంటే హెల్త్కి చాలా మంచిది అంటారు కదండి, ఒకసారి ట్రై చేద్దాము. ఒక కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ పోసుకొని, ఆయిల్ మరిగిన తర్వాత మనం ముందుగా పల్లీలు, శనగపప్పు వేసుకొని ఇలా ఫ్రై చేసుకుందాము. అవి సగం ఫ్రై అయిన తర్వాత కొన్ని వెల్లుల్లి యాడ్ చేద్దాము. ఒక తొమ్మిది పది రెబ్బలు వెల్లుల్లి యాడ్ చేద్దాము. ఈ వెల్లుల్లి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, కొన్ని ధనియాలు కూడా యాడ్ చేసుకొని ఒకసారి ఇట్లా అన్నీ ఫ్రై అయ్యేలాగా కలుపుకుందాము. ఇదంతా చిన్న మంట మీద మనం చేసుకుంటే ఇవి బాగా ఫ్రై అవుతాయండి. ఇవి ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయి కదా. ఇవి ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఇలా మొత్తం అన్నీ మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం నీట్గా శుభ్రం చేసుకున్న వామాకుల్ని ఇందులో వేసుకుని మనము ఒకసారి కలుపుకుందామండి. ఈ వామాకు గ్యాస్ సమస్య ఉన్న వాళ్ళకి చాలా మంచిదండి. ఈ యాసిడిటీని తీసివేస్తుంది, హెల్త్కి చాలా మంచిది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ వామాకు ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా ఒక ఐదు నిమిషాలు మనము ఇలా మగ్గనిచ్చుకుందాము. ఇలా ఆకు మగ్గిన తర్వాత అదే మిక్సీ జార్లోకి తీసుకుని తగినంత ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసుకుందామండి. అంతేనండి, వామాకు పచ్చడి రెడీ అండి. వేడి వేడి అన్నంలోనూ మనం పిల్లలకి ఇది కొంచెం నెయ్యి వేసి పెడితే హెల్త్కి చాలా మంచిదండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.